నమస్తే, welcome to R voice. నేను journalistnavatha. తెలంగాణ స్థానిక సంస్థల ఎన్నికల విషయంలో కాంగ్రెస్ పార్టీ విషమ పరీక్ష ఎదుర్కొంటుందా? మరీ ముఖ్యంగా ఆ పది నియోజకవర్గాల్లో కరవమంటే కప్పకు కోపం, విడవమంటే పాముకు కోపం అన్నట్టుగా పరిస్థితులు మారిపోతున్నాయా? బీఫామ్స్ ఎవరిస్తారన్న విషయమే లొల్లి మొదలైందా? అది విజయావకాశాల్ని సైతం దెబ్బతీస్తుందన్న భయాలు పెరుగుతున్నాయా? ఆ విషయమై పార్టీలో అసలు ఏం జరుగుతోంది? స్థానిక సంస్థల ఎన్నికల కోసం కాంగ్రెస్ పార్టీ అభ్యర్థుల ఎంపిక కసరత్తు మొదలైంది. అందుకు సంబంధించి రాష్ట్ర నాయకత్వానికి హైకమాండ్ నుంచి స్పష్టమైన ఆదేశాలు వచ్చాయి. ఈ క్రమంలో ఈ నెల ఐదులోపు ఒక్కో సీటుకి ముగ్గురు పేర్ల చొప్పున ఎంపిక చేసి పంపాలని సంబంధిత నేతలకు దిశానిర్దేశం చేశారు పీసీసీ చీఫ్ మహేష్ గౌడ్. ఇంతవరకు బాగానే ఉంది, కానీ అసలు సమస్య అంతా ఆ నియోజకవర్గాల్లోనే వస్తోందట. బీఆర్ఎస్ నుంచి పది మంది ఎమ్మెల్యేలు పార్టీలో చేరి ఏడాది కావస్తున్నా ఇప్పటి వరకు అక్కడ అంతర్గత సమస్యల పరిష్కారం దిశగా రాష్ట్ర నాయకత్వం నిర్దిష్టమైన చర్యలు తీసుకోలేదు. దీంతో ఆ పది చోట్ల ఎప్పటికప్పుడు అవే అలకలు, అవే అసంతృప్తులు తెర మీదకి వస్తున్నాయి. ఇక ఇప్పుడు జరగబోయేవి స్థానిక సంస్థల ఎన్నికలు కావడంతో ఇవి అందరు నాయకులకు కీలకమే. వాళ్ళు నియోజకవర్గాల్లో భవిష్యత్తు రాజకీయాలు చేయాలంటే సర్పంచ్, ఎంపీటీసీ, జెడ్పీటీసీలు తమ వాళ్ళై ఉండాలి. సహజంగా నాయకులు కోరుకునేది కూడా అదే. అందుకే అభ్యర్థుల ఎంపికలో తమదే పైచేయిగా ఉండాలని ఎత్తులకు పై ఎత్తులు వేస్తున్నారు. ఎమ్మెల్యేలు పార్టీ ఫిరాయించిన పది చోట్ల ఇప్పుడు ఇదే ప్రధాన సమస్య అయిందట. ఈ లొల్లి ఇప్పటికే జగిత్యాల నియోజకవర్గంలో ఓ రేంజ్ లో నడుస్తోంది. బీఆర్ఎస్ తరఫున గెలిచి కాంగ్రెస్ లోకి జంప్ అయిన స్థానిక ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ తమ వారిని ఎంపిక చేసుకునే పనిలో బిజీగా ఉన్నారట. కానీ అక్కడ కాంగ్రెస్ సీనియర్ నాయకుడు జీవన్ రెడ్డి మాత్రం పార్టీ కోసం పనిచేసిన వాళ్ళకే బీఫామ్స్ ఇవ్వాలని పట్టుబడుతున్నట్లు తెలుస్తోంది. ఇక నియోజకవర్గంలో తాజా రచ్చకు ఇదే కారణమన్న అభిప్రాయం బలంగా ఉంది. ఒకవేళ పాత కాంగ్రెస్ నాయకులను కాదని బీఆర్ఎస్ నుంచి వచ్చిన వాళ్ళకి ప్రాధాన్యం ఇస్తే క్యాడర్ మద్దతు ఎంతవరకు ఉంటుందన్నది క్వశ్చన్ మార్క్. ఈ ఎన్నికల్లో మెజారిటీ సీట్లు గెలుచుకోవాలని చూస్తున్న కాంగ్రెస్ పెద్దలకు ఇప్పుడు ఇదో తలనొప్పిగా మారిందంటున్నారు. ఇక వరంగల్ జిల్లా స్టేషన్ గన్పూర్ లో కూడా ఇదే రకం సమస్య ఉందట. ఇక్కడ పాత కాంగ్రెస్ నాయకులు ఇందిరా తనకు ఇప్పటి వరకు ప్రాధాన్యత దక్కలేదని, పార్టీ పట్టించుకోవడం లేదన్న ఫీలింగ్ లో ఉన్నారు. తన క్యాడర్ని కూడా కాపాడుకోవాల్సిన అవసరం ఉంటుంది కాబట్టి స్థానిక సంస్థల ఎన్నికల్లో పాత నేతలకే టికెట్లు ఇవ్వాలని ఒత్తిడి పెంచుతున్నట్లు సమాచారం. ఇటు patancheruలో కూడా same scene, M L A Mahipal Reddy versus senior leader Kata శ్రీనివాసరావుగా నడుస్తోంది వ్యవహారం. తన టీంకి బీఫామ్స్ ఇవ్వాలని, కష్టకాలంలో ఉన్నప్పుడు పార్టీకి అండగా నిలబడ్డ వాళ్లకు ప్రాధాన్యత దక్కాలన్నది కాటా మాట. ఆ విషయంలో నో కాంప్రమైజ్ అంటున్నారు శ్రీనివాసరావు. నిజామాబాద్ జిల్లాలో కూడా ఇదే పంచాయతీ కొనసాగుతుంది. పైన ఎవరున్నా గ్రామం, మండల స్థాయిలో పట్టు ముఖ్యం కాబట్టి ఎవరికి వారు తమ సొంత క్యాడర్ని కాపాడుకునేందుకు టికెట్స్ విషయంలో నో కాంప్రమైజ్ అంటుంటా సమస్యను జటిలం చేస్తున్నారు. ఇక మరోవైపు కాంగ్రెస్ నాయకత్వం కూడా ఇప్పుడున్న రాజకీయ పరిస్థితుల్లో అభ్యర్థుల ఎంపికలో జాగ్రత్తలు తీసుకోవాలని అనుకుంటుందట. పార్టీలో చేరిన ఎమ్మెల్యేలు స్థానిక నాయకత్వానికి మధ్య గ్యాప్ రాకుండా ఉండాలంటే అభ్యర్థుల ఎంపిక స్థానికంగా జరగకుండా చూడాలని భావిస్తున్నారట పెద్దలు. అన్ని వర్గాలకు సమ ప్రాధాన్యం ఇచ్చేలా జాగ్రత్తలు పాటించాలని పీసీసీ అధ్యక్షుడు మహేష్ గౌడ్ ఇప్పటికే జిల్లాల నాయకత్వాన్ని ఆదేశించినట్లు సమాచారం. ఈ సమన్వయం కోసం త్వరలోనే ఒక ప్రత్యేక యంత్రాంగాన్ని ఏర్పాటు చేసే ఆలోచనలో ఉన్నట్లు తెలుస్తోంది. అయితే ఇలాంటి వ్యవహారాలను వీలైనంత త్వరగా తేల్చేయాల్సింది పోయి ఎక్కువ నాంచడం వల్ల సమస్య పెరుగుతుందన్నది కాంగ్రెస్ వర్గాల అభిప్రాయం. ఏదేమైనా ఈ బీసీ రిజర్వేషన్ అని ఇప్పటికే హైకోర్టు స్టే ఇచ్చింది. ఇది కాంగ్రెస్కి కుదిబండగా ఉంటే ఈ పది నియోజకవర్గాలు ఆ కుదిబండతో నడ్డి విరుస్తున్నాయట. తెలంగాణ కాంగ్రెస్లో అడుగడుగునా సమస్యలే. ఇక కొత్తగా వచ్చిన వాళ్ళు పాత వర్సెస్ అనే పోటీ అనేది కాంగ్రెస్కి పెద్ద తలనొప్పిగా మారిందట. ఇది ఢిల్లీ దాకా వెళ్ళిందట. చూడాలి మరి దీని మీద కాంగ్రెస్ తెలంగాణలో ఎలా నిలదొక్కుంటుంది, అసలు నిలదొక్కుని నిలుస్తుందా లేదా అనేది. మీరేమంటారు, మీ అభిప్రాయం ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మోర్ వీడియోస్ కోసం R voice ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. R voice, R voice political రెండు కూడా మన ఛానల్స్ అండి. So please subscribe our channels. మీరు చేసే సబ్స్క్రిప్షనే ఛానల్కి కొండంత బలాన్ని ఇస్తుంది అండ్ కొత్త కొత్త విషయాల్ని మీ ముందుకు తీసుకురావడానికి ప్రోత్సాహకరంగా కూడా ఉంటుంది. అలాగే ప్రతి వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. దాని ద్వారా మన why videos channel వైరల్గా మారుతుంది. ఆర్థికంగా ఆర్ వాయిస్కి కొంతకాలం చేయూతనందించండి. మీరు చేసే సహాయమే ఈ ఛానల్ని ముందుకు నడిపిస్తుంది అనే మాటను మరొకసారి గుర్తు చేస్తున్నాను. ఆర్థికంగా సపోర్ట్ చేయాలంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయొచ్చు. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.